Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. కీర్తనలు రాసినటువంటి గ్రంథము ఐదవ కీర్తన పదకొండవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడెదవు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే దావీదు అంటున్నాడు ఈ యొక్క కీర్తనలో, దేవా నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషంగా ఉంటారయ్యా, నీవే వారిని కాపాడుతావు, వారిలో నిత్య ఆనందము ధ్వనితో నీ ధ్వని ధ్వని చేయుదురు అని అంటున్నారు. నిజమే ప్రియదేవుని బిడ్డలారా, దావీదు ఈ యొక్క మాట అనుభవపూర్వకంగాను రాస్తున్నాడు. నీవు దేవుణ్ణి ఆశ్రయించిన ఎడల, దేవుని సన్నిధిలో నీవు ఉన్న ఎడల, దేవుని యొక్క రెక్కల క్రింద నీవు ఉన్న ఎడల, దేవునే దేవుడే నా సర్వము అనుకున్న ఎడల నీలో నీ సంతోషముతో నువ్వు ఉంటావు. ఈ యొక్క లోకంలో ఏమి జరిగినా, నీకెన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా నీవు దేవుని ఆశ్రయించావు కాబట్టి నీలో సంతోషం ఉంటుంది. నీవు దేవుణ్ణి ఆశ్రయించావు కాబట్టి దేవుడే నిన్ను కాపాడుతాడు. ప్రతి అపాయము నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి వస్తాయి. క్రైస్తవ జీవితంలో మనము దేవుణ్ణి అనుసరిస్తున్నప్పుడు కష్టాలు, నిందలు, బాధలు ఇవన్నీ వచ్చినప్పటికీ నీవు దేవుణ్ణి ఆశ్రయించి ప్రార్థన చేసి దేవుని మీద ఆనుకొని జీవించుచున్నప్పుడు వీటినన్నిటిలో నుంచి దేవుడు నిన్ను కాపాడుతాడు. శోధన నుంచి, బాధ నుంచి, అలాగే శత్రువు పోరాటము నుంచి, సాతాను యొక్క శోధన నుంచి నిన్ను కాపాడుతాడు. ఆయన నిన్ను కాపాడుతాడు కాబట్టి నీవు నిత్యానందము ధ్వనితో నువ్వెప్పుడు ఉంటావు. నీ యొక్క ఆనందము, సంతోషము, నీకు సమాధానము కావాలంటే ఇవన్నీ దేవుని చేతుల్లో నుంచే మనకు రావాలి. దేవునిలో నీవు ఉన్నప్పుడు, దేవునిలో నువ్వు స్తుతిస్తున్నప్పుడు, దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నీవు ఉన్నప్పుడు వీటినన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల చేసి కాపాడి నీ జీవితంలో నిత్యానంద ధ్వని ఆయనగా నీకు ఇస్తాడు. ఇంతవరకు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ యొక్క నీ యొక్క వ్యక్తిగత జీవితంలో సంతోషాన్ని కోల్పోయావా? అలాగే అదేవిధంగా నీ యొక్క కుటుంబంలో ఆనంద ధ్వని లేదా? నీ కుటుంబ నీ భార్యాభర్తలుగాను, పిల్లలతోనూ నీ యొక్క జీవితంలో నీ కుటుంబంలో సంతోషము సమాధానము లేదా? అయితే ఈ యొక్క వాగ్దానము నీ కోసమే. ప్రియ దేవుని బిడ్డ, సంతోషము ఆనందము దేవుని దగ్గర నుంచి వచ్చేవి. దేవుణ్ణి ఆశ్రయించు. నీ యొక్క ప్రతి కష్టము, నీ యొక్క ప్రతి శోధన, నీ యొక్క ప్రతిదీ దేవుని సన్నిధికి వెళ్ళి, దేవా నాకు ఈ బాధ వచ్చిందయ్యా, నా కుటుంబంలో సంతోషం లేదయ్యా, సమాధానం లేదయ్యా అని ప్రార్థన చేయి. ఆయనే నీకు నిత్యానందాన్ని కలగచేసి ఆయన నీ జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాన్ని తిరిగి ఆయన నీకు ఇవ్వనయ్యున్నాడు. ప్రతి ఆపద నుంచి దేవుడు నిన్ను కాపాడి తన రెక్కల కింద భద్రపరచునయ్యున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచున్నానయా. చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషంగా ఉంటారని మీరు సెలవిచ్చారు. వారి జీవితంలో నిత్యానంద ధ్వనిని మీరు కలగచేస్తానని చెప్పారా మా ప్రభువా స్తోత్రం నాయన. వారిని కాపాడుతానని మీరు సెలవిచ్చారు మా ప్రభువా స్తోత్రం నాయన. అయా నీ ప్రియ బిడ్డల్ని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా స్తోత్రం నాయన. దేవా నిన్ను ఆశ్రయించటము మాకు నేర్పించమని అడుగుచున్నాను. ఆయా మాలో సంతోషము సమాధానము నా తండ్రి మాకు దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఎవరి కుటుంబాల్లో అసమాధానంగా ఉన్నారో నా తండ్రి, ఆయా సమాధానాన్ని కోల్పోయి నా తండ్రి ఉన్నారో మా తండ్రి, వారికందరికీ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి వారికి సమాధానమును కలగచేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. అనారోగ్యము చేత వాళ్ళకి సమాధానము లేదేమో తండ్రి, ఆయా శోధనల చేత, ఆయా ఆర్థిక ఇబ్బందుల ద్వారా నా తండ్రి, అదే విధంగా కుటుంబ పరిస్థితులు నా ద్వారా నా తండ్రి వారి జీవితంలో ఆనందాన్ని కోల్పోయారేమో, సంతోషాన్ని కోల్పోయారేమో, వారిని ఆయా వారి జీవితాలను సరిచేసి నా తండ్రి పరిశుద్ధాత్మ దేవ వారికి సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. వారి జీవితంలో నిత్యానందాన్ని వారికి కలగ చేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. దేవా మీ కొందనాలు. ఈ దినము నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో ఆరోగ్యాన్ని దయచేయండి. వ్యాధి, బాధ, రోగము, రుగ్మత, కష్టము, ఆయా బాధ, దుఃఖము, వేదనతో ఉన్నారో యేసు నామములో అవన్నీ దూరము చేసి నా తండ్రి నీ ప్రియ బిడ్డలకి నా తండ్రి సంతోషము సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. ఆయా వారి ఏ శోధన ద్వారా, ఏ బాధల ద్వారా, ఏ కష్టాల ద్వారా, ఏ నిందల ద్వారా, ఏ అవమానముల ద్వారా నా తండ్రి దేవా, ఏ అపాయము ద్వారా, ఏ అపాయములో ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్క ఆపద నుంచి వారిని కాపాడమని అడుగుచున్నానయా. నీవు కాపాడే దేవుడు నా తండ్రి దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా నీ ప్రియ బిడ్డల్ని కాపాడమని అడుగుచున్నాను. చెదిరిపోయినటువంటి కుటుంబాలని నా తండ్రి తిరిగి కట్టు కట్టబడుటకు కృపను దయచేయండి. భార్యాభర్తల మధ్య నా తండ్రి ప్రేమానురాగాలను మీరు పెంచమని అడుగుచున్నాను. ఆయా కుటుంబంలో సమాధానము లేని వారికి సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. దేవా వ్యాపారంతో వ్యాపారస్తులు నీకు నీకు ఆయా గురించి ప్రార్థన చేస్తున్నాను. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి, యవనస్తుల కోసం మంచి భవిష్యత్తుని దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా ఈ దినమున నా తండ్రి ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో ఆయా వారిని సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. వారు వెళ్ళుచున్న ప్రతి మార్గంలోని కాపుదలను దయచేయమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.